యావత్తు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ ఈవినింగ్. నా ప్రత్యేక నమస్సుమాంజలు. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన వీడియో చాలా ఇంట్రెస్టింగ్ మరియు చాలా చారిత్రక అంశాలతో కూడుకున్నది. మరీ ముఖ్యంగా రాజకీయ అంశాలు. కనీసం ఒక 20 సంవత్సరాల చరిత్ర నేను మీ ముందు పెట్టనున్నాను. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యకర్త, నాయకుడు, సామాజిక సంఘాలలో పనిచేసేవారు, మానవ హక్కుల కోసం పనిచేసేవారు, మరీ ముఖ్యంగా ముస్లిం మైనారిటీ కోసం పనిచేసే ప్రతి ఒక్కరూ ఈ వీడియో తప్పకుండా వీక్షించాలి. సామాజిక కార్యకర్తగా, యువ న్యాయవాదిగా కనీసం 15 సంవత్సరాల నుండి అలుపెరగకుండా నిస్వార్థంగా నేను చేస్తున్న సేవలను మీరు సామాజిక మాధ్యమాలలో, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో, మైక్రో బ్లాగింగ్ వెబ్సైట్స్లో మీరు చూసే ఉంటారు. అల్హమ్దులిల్లా, కుల మత రాజకీయాలకు అతీతంగా నా సేవలుంటాయి. నేను ఇచ్చే సందేశం కూడా యువతి యువకులకు చాలా ప్రత్యేకమైనది. బాధ్యతాయుతంగా ఉండాలని, దేశం కోసం, రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం, మన సమాజం కోసం, మరీ ముఖ్యంగా మన తల్లిదండ్రులు, మన కుటుంబం కోసం కూడా మనం ముందుండాలని సేవలో నేను చెప్తా ఉంటాను. అయితే మీకు నేను ఏ విధంగా అయితే చెప్పానో, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అనేదే మన మొట్టమొదటి ఎజెండా. దాని తర్వాత మరీ ముఖ్యంగా ఈ Sachar committee, Ranganath Mishra commission, Kundu commission, Telangana నుంచి సుధీర్ కమిటీ ఏ విధంగా అయితే ముస్లిం మైనార్టీల పరిస్థితులు ఎంత దయనీయంగా ఉన్నాయి, వాళ్ళు ఎస్సీ ఎస్సీల కంటే ఎంత వెనుకబడి ఉన్నాయి అని చెప్పారో, అందుకోసమే ముందు నుంచి నేను ఏ విధంగా అయితే చెప్పానో ముస్లిం మైనార్టీల సాధికారిత గురించి ఎక్కువ పోరాటం చేస్తా ఉంటాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్, ఎందుకంటే కనీసం ఒక 20 సంవత్సరాల చరిత్ర రాజకీయాల్లో ఏ విధంగా ముస్లింలకు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా, రాజ్యసభ సభ్యులుగా స్థానం కల్పిస్తున్నారో ఆ మొత్తం చిట్టా నేను మీ ముందు ఈరోజు ఉంచనున్నాను. అందుకోసమే మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కనుర పార్పకుండా మనసు, తలుపులు మరియు చెవులు తెరిచి పెట్టుకొని విని ఈ విశ్లేషణ ద్వారా, ఇప్పుడు నేను ఈ విశ్లేషణ ఎందుకు చేస్తున్నానంటే ఈ రోజు జనవరి 6వ తారీఖు 2024 సంవత్సరం ఈ రోజు ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏమిటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు రానున్నాయి, దానికి నోటిఫికేషన్ కూడా రాలేదు. అన్ని మేజర్ పార్టీల వాళ్ళు అభ్యర్థులను కానీ లేకపోతే ఆశావాహుల పోరాటం కానీ ఇంకా ముగియలేదు, ఇంకా అభ్యర్థుల ప్రకటన జరగలేదు, ఆశావాహుల పోరాటం కూడా కొనసాగుతుంది. ఇటువంటి తరుణంలో మనం ఈ వీడియో ద్వారా ముస్లిం మైనార్టీలకు న్యాయం జరిగిందా అన్యాయం జరిగిందా నేను చెప్పే కన్నా నేను మీ ముందు ఒకవేళ చరిత్ర హిస్టరీ అనేది పెడితే మీరే డిసైడ్ చేసుకుంటారు ఎటు ఓటు వేయాలా, ఎవరికి ఓటు వేయాలా, మన పరిస్థితి అంటే మనం మెరుగుపడాలా లేక బాధపడాలా, పోరాటం చేయాలా లేక ఇంకా గాఢ నిద్రలోకి పోవాలా అనేది మీరే నిశ్చయించుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు ఏ విధంగా అయితే చెప్పానో, మన ఆంధ్ర రాష్ట్రం విడిపోకముందు, అంటే విభజన జరగక ముందు 2004, 2009 అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ పీరియడ్. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు విభజన జరిగిన తర్వాత మనం తెలంగాణ రాష్ట్రం నుంచి వేర్పడిన తర్వాత 2014, 2019 వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి సీఎంగా వారి పీరియడ్. ఇప్పుడు 2024 అంటే భవిష్యత్ ఎలా ఉందో మనం ఈ వీడియోలో ఒకసారి అంచనా వేసుకుంటే జనాభా ప్రాతిపాదికన దామాషా ప్రకారం ఏ విధంగా సీట్లు అనేవి పార్టీలు కేటాయిస్తున్నాయి, కేటాయించి గెలిపించుకుంటున్నాయా లేదా మీరు చూస్తారు. సర్వసాధారణంగా పార్టీలు ఏమంటాయంటే మేము సీట్లు ఇస్తున్నామండి, మీ వాళ్ళు గెలిపించుకోవట్లేదు అంటారు ముస్లిం మైనార్టీలను పాపం ముఖ్యంగా. సార్ మీరు ఇచ్చే సీట్లు ఎక్కడిస్తారు, ఎలా ఇస్తారనేది తెలుసు. మనం విశ్లేషణ చూసుకుంటే ఇప్పుడు తెలంగాణలో పోయినసారి ఎంఐఎం ఉన్న చోట 7 సీట్లలో ముస్లింలకు సీట్లు ఇచ్చామని ముస్లింలకే సీట్లు ఇస్తే ఏమవుతుందంటే అక్కడ తెలిసింది, ఆ ఎంఐఎం తప్ప వేరే ముస్లిమ్స్కి సీట్లు ఇచ్చినా లాభం ఉండదు. అంటే సపోజ్ 175 సీట్లలో మీరు ఒక 5 సీట్లు 6 సీట్లు ముస్లింలకు ఇస్తుంటే 175 సీట్లలో మీరు 5 సీట్లు వదిలేసి 170 సీట్లు గెలవడానికి ఎంత పోరాటం చేస్తారో ఆ 5 సీట్లలో ముస్లింలను గెలిపించడం కోసం పార్టీలు, ప్రథమ పార్టీలు, మేజర్ పార్టీలు అంతే పోరాటం చేయాలి. నేను అది ఆ పాయింట్ అనేది ప్రతి ఒక్కరు గుర్తుంచుకుని మేజర్ పార్టీల ముందు ఉంచాలి. మీరు అంటారు సీట్లు ఇచ్చేస్తాం, గెలవడం మీ బాధ్యత అంటారు. ఏ సార్, మీరు వేరే పార్టీల కోసం ఎంత గట్టిగా ప్రచారం చేస్తారో, ఎలా వారికి అన్ని సౌకర్యాలు కల్పిస్తారో, ముస్లిం అభ్యర్థులు ఇచ్చే చోట కూడా అక్కడ రెబల్ అభ్యర్థులను ఆపడం, అక్కడ సరైన వాతావరణాన్ని పుట్టించి ముస్లింలు గెలిచేలా వారికి సౌకర్యాలు కల్పించడం ఇది ప్రథమ పార్టీల బాధ్యత అనేది మీరు కూడా గ్రహించాలి. ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వెళ్తే ఆంధ్ర రాష్ట్ర విభజన కాకముందు 2011 సెన్సస్ ప్రకారం మన ఆంధ్ర రాష్ట్ర జనాభాలో దరిదాపు 70 నుంచి 80 లక్షల ముస్లిమ్స్ ఉన్నారు. అంటే విభజన కాకముందు నేను చెప్పింది. అయితే విభజన కాకముందు కనీసం మన జనాభా కూడా ఒక 8 కోట్లు సుమారు లెక్కేసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జనాభా, అప్పుడు ముస్లింల జనాభా 70 నుంచి 80 లక్షలు ఉంది. ఆ తరుణంలో కూడా ఒకసారి మనం 2004 నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్ నుంచి వస్తే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా అయినప్పుడు 294 అసెంబ్లీ స్థానాలు, 42 ఎంపీ స్థానాలు ఉండే. ఆ 294 అసెంబ్లీ స్థానాలకు గాను కాంగ్రెస్ పార్టీ 185 స్థానాలు గెలిచింది, ఎంపీ స్థానాలు 29 గెలిచింది. టీడీపీ కేవలం 47 స్థానాలు గెలిచింది, 5 ఎంపీ స్థానాలు గెలిచింది. టీఆర్ఎస్ 26 ఎమ్మెల్యే స్థానాలు, 5 ఎంపీ స్థానాలు గెలిచింది. సిపిఎం 9 స్థానాలు, 1 ఎంపీ స్థానం గెలిచింది. సిపిఐ 1 ఎమ్మెల్యే స్థానం గెలిచింది. అయితే ఎంఐఎం 5 స్థానాలు గెలిచింది, 1 ఎంపీ స్థానం గెలిచింది. ఇప్పుడు ముఖ్యంగా మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సిన విశ్లేషణ ఏమిటంటే 2004లో 294 గాను ఎంతమంది ముస్లిం ఎమ్మెల్యేలు ఎన్నికయ్యారు అంటే అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంఐఎంలో హైదరాబాద్ బేస్డ్ 5 ఎమ్మెల్యేలు గెలిచారు. మనం కాంగ్రెస్ పార్టీ నుంచి నాసర్ వలీ, అంటే నాసర్ వలీ గారు విజయవాడ వెస్ట్ సిపిఐ పార్టీ నుంచి గెలిచారు. షేక్ సుబానీ గారు గుంటూరు 1 నుంచి కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచారు. అహ్మదుల్లా గారు కడప నుండి గెలిచారు కాంగ్రెస్ పార్టీ టికెట్. గఫూర్ గారు సిపిఎం పార్టీ టికెట్ కర్నూలు నుంచి గెలిచారు. షబీర్ అలీ గారు కామారెడ్డి నుంచి గెలిచారు. అంటే ఐదుగురు ఎలా, కాంగ్రెస్ నుంచి ముగ్గురు, సిపిఐ నుంచి ఒకరు, సిపిఎం నుంచి ఒకరు, ఎంఐఎం నుంచి ఐదుగురు. 2004లో ముస్లింల ప్రాతినిధ్యం అనేది 10 ఎమ్మెల్యేలు ఉండేది 294 గాను. ఇక ఎంపీలు అయితే అడగనే వద్దు, మ్యాక్సిమం ప్రతిసారి ఆంధ్ర రాష్ట్రం నుంచి కేవలం ఒకే ఎంపీ, తెలుగు రాష్ట్రాల నుంచి అయితే స్పష్టంగా చెప్పొచ్చు, ఒకే ఎంపీ, అది ఎంఐఎం పార్టీ అసదుద్దీన్ ఓవైసీ గారు గెలుస్తూ వెళ్తున్నారు. ఇప్పుడు ఎందుకు ప్రథమ పార్టీలు టీడీపీ, వైఎస్ఆర్సీపీ రాజ్యసభకు కూడా ముస్లింలను పంపట్లేదు? టీడీపీ పంపించింది రాజ్యసభకు. ఎవరిని పంపించింది? లాల్జాన్ బాషా గారిని పంపించింది. అది మనం తీసుకున్న పీరియడ్లో రాదు. 91లో వారు లోక్సభకు గెలిచారు. దాని తర్వాత 2002, 2008లో కూడా వారు ఎంపీ రాజ్యసభ ఉన్నారు. ఆ వివరాలు కూడా చెప్తాను. అయితే ఇప్పుడు 2004లో మనం చూసుకున్నాం, కేవలం 10 ఎమ్మెల్యేలు 294 సీట్లకు గాను ఉండే. ఇప్పుడు 2004 అనాలిసిస్ అయిపోయింది. 2009లో ఒకసారి మనం వెళ్తే 2009కి గాను అదే వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. నేను రాజకీయాలలో తిరిగే యువతి యువకులు ఖచ్చితంగా ఈ వీడియో చూడాలంటున్నాను. ఎందుకంటే ఈ విశ్లేషణ ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు ఎలా అయితే రాత్రికి రాత్రి ప్రభుత్వాలు మారిపోతాయో, పార్టీలలో ఒక పార్టీ నుంచి ఒక పార్టీకి జంప్ అయిపోతారో, ఇవన్నీ పరిస్థితులు అనేవి మీరు 2004 నుంచి చూసుకుంటేనే కాంగ్రెస్ పార్టీ 2004లో ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 2009లో చూసుకుంటే 156 సీట్లు కాంగ్రెస్ పార్టీకి, 294 సీట్లు ఉండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. 156 సీట్లు కాంగ్రెస్ పార్టీకి, 33 ఎంపీలు గెలిచారు 42 నుంచి. టీడీపీకి 92 సీట్లు, 6 ఎంపీలు, టీఆర్ఎస్కి 10 ఎమ్మెల్యే సీట్లు, 2 ఎంపీలు. ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు 2009లోనే అప్పుడు ప్రజారాజ్యం పార్టీ తరఫు నుంచి 18 ఎమ్మెల్యే స్థానాలు వారు గెలిచారు. ఎంఐఎం అనేది 7 స్థానాలకు ఎగబాకింది. అంటే 2004లో ఉండే 5 స్థానాలు 7 స్థానాలుగా మారాయి. ఇప్పుడు ఇండిపెండెంట్లు ఒక ముగ్గురు, ఇక అదర్స్ ఒక 8. మన విశ్లేషణ అనేది ముస్లింల మీద కేంద్రీకరించింది కాబట్టి 7 ఎంఐఎం ముస్లిం ఎమ్మెల్యేలు పక్కన పెడితే మళ్ళీ కాంగ్రెస్ నుంచి 3 ఎమ్మెల్యేలు గెలిచారు. ఆ ఎమ్మెల్యేలు ఎవరు? షాజహాన్ గారు మదనపల్లి నుంచి, అహ్మదుల్లా గారు కడప నుంచి కాంగ్రెస్ పార్టీ, మస్తాన్ వలీ గారు గుంటూరు నుంచి కాంగ్రెస్ పార్టీ. ఈ ముగ్గురు. టీడీపీ నుండి ఒక ముస్లిం ఎమ్మెల్యే గెలిచారండి, అది హిందూపూర్ నుండి అబ్దుల్ ఘనీ గారు. అది అంటే 2004లో 10 ఎమ్మెల్యేలు ఉన్న 2009లో 11 ఎమ్మెల్యేలు అయ్యారు. అంటే ఆ ఎంఐఎంకి 2 స్థానాలు పెరిగాయి. ఇక అక్కడ 11 స్థానాలు ముస్లిం ఎమ్మెల్యేలు గెలిచారు. అంటే 2004లో 10, 2009, 2004లో 10 ఎమ్మెల్యేలు, 2009లో 11 ఎమ్మెల్యేలు. ఎంపీలకు గాను నేను ఏ విధంగా అయితే చెప్పానో ఒకటే ఎంపీ, అది ఎంఐఎం పార్టీ అసదుద్దీన్ ఓవైసీ. ఇక 2014 అంటే ఇప్పుడు ఇక్కడి నుంచి మీరు చూడండి, ఏదో ఎడ్లు ఓడలు అవుతాయి, ఓడలు చెప్తారు కదా, సామెత ఉంది. ఆ సామెత ప్రకారం మీరు చూసుకుంటే 2004, 2009లో ప్రభుత్వాన్ని ఫామ్ చేసి ఒక 150, 180 సీట్లు గెలిచిన కాంగ్రెస్ పార్టీ 0 సీట్లకు పోయింది. 0 సీట్లు గెలిచింది కాంగ్రెస్ పార్టీ 2014లో. అంటే విభజన తరువాత.
విభజన జరిగిన తరువాత ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీ అనేది ఆంధ్రాలో పూర్తిగా తుడిచిపెట్టుకోబోయింది. తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాలే, అక్కడ టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అయితే 2014లో ఒకసారి మనం ఆంధ్ర రాష్ట్రం గురించి చూసుకుంటే టీడీపీ పార్టీ 102 సీట్లు గెలిచింది, 15 ఎంపీ స్థానాలు గెలిచింది. వైఎస్ఆర్సీపీ పార్టీ 67 ఎమ్మెల్యే స్థానాలు, 8 ఎంపీ స్థానాలు గెలిచింది. బీజేపీ 4 ఎమ్మెల్యే స్థానాలు, 2 ఎంపీ స్థానాలు గెలిచింది. ఇప్పుడు ఎన్పిటిఏ పార్టీ అనేది ఒక ఎమ్మెల్యే స్థానం గెలిచింది. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే 2014లో ముస్లిం ఎమ్మెల్యేలు ఎవరు గెలిచారంటే విజయవాడ నుండి వెస్ట్ జలీల్ ఖాన్ గారు వైఎస్ఆర్సీపీ టికెట్ మీద, మొహమ్మద్ ముస్తఫా గుంటూరు నుంచి వైఎస్ఆర్సీపీ టికెట్ మీద, అజ్మత్ బాషా కడప నుండి వైఎస్ఆర్సీపీ టికెట్ మీద, అత్తర్ చాంద్ బాషా అనంతపురం కదిరి నుంచి వైఎస్ఆర్సీపీ టికెట్ మీద. అంటే 4 ముస్లిం ఎమ్మెల్యేలు, 4 కూడా వైఎస్ఆర్సీపీ నుంచి. 100 సీట్లు గెలిచిన టీడీపీ పార్టీ నుంచి ఒక్క ముస్లిం ఎమ్మెల్యే కూడా గెలవలేదండి, మీరు గమనించవచ్చు. అయితే 175 అంటే ఇప్పుడు విభజన జరిగిన తర్వాత మన ఆంధ్ర రాష్ట్రానికి 175 అసెంబ్లీ స్థానాలు వచ్చాయి. 175లో కేవలం 4 అంటే 4 స్థానాలు గెలిచినాం మనం, అది కూడా మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ. 2023లో తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో మనం చూసాము, ప్రధాన పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్ నుంచి ఏ ఒక్క ముస్లిం ఎమ్మెల్యే కూడా గెలవలేదు. అదే పరిస్థితి 2014లో కూడా ఆంధ్ర రాష్ట్రంలో చోటు చేసుకోవడం చాలా శోచనీయం, బాధాకరం. అంటే రూలింగ్ పార్టీ టీడీపీ పార్టీ నుంచి 102 ఎమ్మెల్యేలు ఏదో గెలిచినా ఒక్క ముస్లిం ఎమ్మెల్యే కూడా గెలవలేదు. దాని మూలాన ఒక 4 సంవత్సరాలు అంటే కనీసం ఎన్నికలకు 6 నెలల ముందు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మైనారిటీ మంత్రే లేడు. ఏదో చిట్ట చివర అంశాన అంటే ఎన్నికలకు 6 నెలలు 10 నెలలు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్ఎండి ఫారూక్ గారిని ఎమ్మెల్సీగా ఇచ్చి మైనారిటీ మంత్రిగా చేశారు. అప్పటికి 6 నెలల్లో ఏదో ఎన్నికలు కూడా వచ్చాయి. అదే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరికి ఎమ్మెల్సీలు ఇచ్చారు. దాంట్లో ఎన్ఎండి ఫారూక్ గారు మరియు మన షరీఫ్ గారు, వారికి మండలి చైర్మన్ కూడా అవకాశం కల్పించడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు కల్పించిన ఇద్దరు ఎమ్మెల్సీలలో వారు చెప్పుకోదగ్గ 2014లో విభజన జరిగిన తర్వాత షరీఫ్ గారికి చైర్మన్, మండలి చైర్మన్గా కల్పించడం ఎమ్మెల్సీ ఇచ్చి, మరియు మన ఎన్ఎండి ఫారూక్ గారికి ఎమ్మెల్సీ మరియు మైనారిటీ మంత్రి 6 నెలలకు ముందు చేయడం మనం గమనించిన అంశం. అలానే ఇప్పుడు తెలంగాణలో కూడా మీరు చూస్తే ఇప్పటికి కూడా ఎటువంటి మైనారిటీ మినిస్టర్ అనే లేడు, ఎందుకంటే ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవలేదు. అందుకోసమే నేను మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా కోరుతున్నాను, మీరు ఓటు హక్కుని చాలా జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి. మన నాయకుల్ని ఎన్నుకునేటప్పుడు మీరు ప్రతి అంశాన్ని బేరేజు వేసుకొని, మనం పెద్దవారైతే యువకులకు, యువతి యువకులకు ఓటు ఎట్లా వేయాలి, మన కుటుంబ సభ్యులకు ఓటు ఎట్లా వేయాలి అని ప్రతి ఒక్కరికి సంజాయించి మనం వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి ఓటు వేయించాలి. ఓటు శాతాన్ని కూడా పెంచాలి, ఓటు నమోదు శాతాన్ని కూడా పెంచాలి. ఈ అన్ని అంశాలు మనం మన ముస్లిం సమాజంలో చెప్పగలిగితే ఖచ్చితంగా ఈసారి ఆంధ్ర రాష్ట్రంలో కూడా మనకి ఎక్కువగా సీట్లు కేటాయిస్తూ ఎక్కువగా మన ప్రాతినిధ్యం మనం చట్టసభల్లో చూడగలుగుతాం.
ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమైన ముస్లిం నాయకుల గురించి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యుల గురించి మనం చర్చిస్తున్నప్పుడు లాల్ జాన్ బాషా, దివంగత మహానేత లాల్ జాన్ బాషా గురించి మనం మర్చిపోతే ఈ తరానికి ఒక గొప్ప నాయకుడి గురించి చెప్పడం మనం విస్మరించినట్టే. లాల్ జాన్ బాషా గారి టీడీపీ ప్రస్థానం అనేది ఎన్నో ముఖ్యమైన పదవులతో కూడుకున్నది. లాల్ జాన్ బాషా గారు 2002 నుంచి 2008 వరకు రాజ్యసభ సభ్యునిగా చేశారు. దానికంటే ముందు గుంటూరు పార్లమెంటు నియోజకవర్గంలో ఆయన 1991లో గెలిచి పూర్తి 5 సంవత్సరాల కాలం పాటు వారు ఎంపీగా చేయడం జరిగింది. లాల్ జాన్ బాషా గారి కుటుంబం నుంచి కూడా వారి సోదరుడు జియావుద్దీన్ గారు 2 సార్లు ఎమ్మెల్యేగా మరియు మైనారిటీ కమిషన్ చైర్మన్గా, ఇప్పుడు వారు వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా ప్రభుత్వ సలహాదారుడుగా కొనసాగుతున్నట్టున్నారు. అయితే లాల్ జాన్ బాషా గారి కటౌట్, లాల్ జాన్ బాషా గారిని చూస్తే వారు హాజీ కూడా ఒక ముస్లిం నేత అనే ఒక ఏమంటారు చరిష్మా మరియు తేజస్సు అనేది వారిలో కనిపించేది. దురదృష్టవశాత్తు ఆగస్టు 13, 2013లో జరిగిన ఒక రోడ్డు ప్రమాదంలో వారు చనిపోవడం జరిగింది. ఈ 2024లో కూడా ఎంతోమంది ఆయన్ని గుర్తు చేసుకుంటారు. ఆయన్ని ఆంధ్ర రాజకీయాల ప్రస్తావన వచ్చినప్పుడు వారు కేవలం ముస్లింలకే నాయకుడు కాదు, ఆయనకు ఉన్న గుర్తింపు అనేది మనం పదాలలో మాటల్లో వర్ణించలేము. అంత గొప్ప నాయకుడు ఆయన. ఒక నాయకుడి గురించి మనం నెగిటివ్గా పాజిటివ్గా చెప్పడం వింటుంటాం, కానీ లాల్ జాన్ బాషా గారి గురించి మాత్రం వారి టైంలో వారు రాజకీయాలు చేసినప్పుడు టీడీపీ పార్టీలో వైస్ ప్రెసిడెంట్గా కూడా వారు చేయడం జరిగింది. 2019 ఎన్నికల గణాంకాలు ఒకసారి మనం గమనిస్తే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా వారు వారి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు 2019 ఎన్నికలు మనం ఒకసారి చూసుకుంటే ఈ విశ్లేషణ అనేది మీకు బాగా విడమర్చి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు రాజ్యసభ సభ్యులు ఈ 4 చేస్తాను. ఎందుకంటే ఇది తాజా విశ్లేషణ కాబట్టి ఈ విశ్లేషణ చాలా వివరంగా క్లుప్తంగా మీ ముందు ఉంచడం అనేది చాలా అవసరం. ఎందుకంటే మీరు దీన్ని ఆధారించే, దీన్ని బేస్ చేసుకునే మీ ఓటు హక్కుని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ముస్లిం మైనారిటీలకు ఎవరు న్యాయం చేస్తూ వస్తున్నారు, ఏ పార్టీలో మన ప్రాతినిధ్యం ఎక్కువగా కనిపిస్తుంది, మనం ఎవరికి ఓటు వేసుకుని ఏ పార్టీని అధికారంలో తెచ్చుకుంటే బాగుంటుంది అనే, అంటే ఈ గణాంకాల ప్రకారం మనం ముస్లింలను పంపిస్తున్న పార్టీ స్థానం అనేది మనకు తెలుస్తుంది. అంతే తప్ప ఎవరు మంచిగా పరిపాలించారు, ఎవరు పరిపాలించలేదు అనేది ఆ విశ్లేషణ తర్వాత ఆ వీడియో కూడా నేను మీ ముందుకు తెస్తాను. ఇప్పుడు మనం 2004 విశ్లేషణ చూసాము, 10 ఎమ్మెల్యేలు ఉండే 194లో. 2009 విశ్లేషణ చూసాము, 11 ఎమ్మెల్యేలు అయ్యారు 294 సీట్లకు గాను. ఇప్పుడు విభజన జరిగిన తర్వాత 2014లో చూసాము, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు, టీడీపీ పార్టీ. అప్పుడు కేవలం 4 ఎమ్మెల్యేలు గెలిచారు, అది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుండే. టీడీపీ నుండి ఒక్క ముస్లిం ఎమ్మెల్యే కూడా గెలవలేదు. ఇప్పుడు 2019కి మనం వచ్చేస్తే ఆ విశ్లేషణ అనేది మీ ముందు నేను చాలా క్లుప్తంగా, చాలా వివరంగా ఉంచదలుచుకున్నాను. నేను చెప్పాను ఇందాక మీకు, మన ముస్లింల జనాభా అనేది రాష్ట్రం విభజన జరిగిన తర్వాత రాష్ట్రం అంటే ఇప్పుడు మీకు సెన్సస్ అనేది ఎలా ఉంటుందంటే హోమ్ అఫైర్స్ తరఫు నుంచి జనాభా సెన్సస్ లెక్కలు అనేవి జరుగుతాయి. ఆ జనాభా లెక్కలు జరిగేటప్పుడు 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు చేయడం జరుగుతుంది. కానీ 2011లో జరిగిన జనాభా లెక్కలు కరోనా వల్ల 2021, 22లో కాలేకపోయాయి. ఇప్పుడు అవి పెండింగ్గానే ఉన్నాయి. అయితే మన ఆంధ్ర రాష్ట్ర జనాభా 2011 సెన్సస్కు గాను 36.5 lakhs అంటే 37 లక్షల ముస్లిమ్స్ ఉండే. అది పర్సంటేజ్లో చూసుకుంటే 7.3% మన ముస్లింల జనాభా ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో. ఎంతకు గాను 4 కోట్ల 93 లక్షల జనాభా. ఇది పక్కా 2011 సెన్సస్ ప్రకారం ఆంధ్ర రాష్ట్రంలో. ఇప్పుడు దాన్ని మనం ఒకవేళ సర్వే జరగలేదు అయినా ఇవి ఆధార్ స్టాటిస్టిక్స్ ఉంటాయి కదా, దాని ప్రకారం చూసుకుంటే ఇప్పుడు దరిదాపులు మన ఆంధ్రప్రదేశ్ జనాభా అనేది 5.3 కోట్లు, అంటే 5 కోట్ల 31 లక్షలకు చేరిపోయింది. అది 23, 24లో 4 కోట్లు 90 లక్షలు ఉన్న జనాభా 5 కోట్లకు 30 లక్షల దాకా చేరిపోయింది. ఇప్పుడు ముస్లిమ్స్ పాపులేషన్ అనేది తెలంగాణలో 3.5 కోట్లకే 44 లక్షలు ఉంటే మన ఆంధ్ర రాష్ట్రంలో 44 అంటే 5 కోట్లకు గాను 35. ఈ 2019 ఎన్నికల విశ్లేషణ అనేది ముస్లింలకు రాజకీయ ప్రాతినిధ్యంలో ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, రాజ్యసభ సభ్యులుగా ఇచ్చిన స్థానాలు మీరు ఖచ్చితంగా చాలా క్షుణ్ణంగా పరిశీలించండి. ఇది పరిశీలించిన తర్వాతే మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ఓటరు మహాశయులకు అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా ముస్లిం సోదర సోదరిమణులకు మన ఓటు హక్కుని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, మన గొంతుక అనేది చట్టసభల్లో ఎలా మోగాలి, మన బాధలు, మన సమస్యలు మన గొంతుక ద్వారా వస్తేనే వాటికి సరైన పరిష్కారం వస్తుంది. మన బాధ అనేది మనం చెప్పుకునే దానికన్నా ఇతరులు చెప్పడంలో చాలా తేడా ఉంటుంది. అందుకోసమే మన పోరాటం ఏమిటంటే చట్టసభల్లో మన సామాజిక వర్గం వారు ఉంటే మన సమస్యలను లేవనెత్తడమే కాదు, దాని వెనుక ఉన్న అసలైన బాధ, దాని వెనకాల ఉన్న అసలైన ఆక్రోశం అనేది బయటపడి మన సమాజం అనేది మెరుగుపడుతుంది, మన సమస్యలు పరిష్కరించబడతాయి. అందుకోసమే 2019 విశ్లేషణ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రాజకీయంగా రాణిస్తున్నవారు, రాజకీయ పార్టీలలో ఉన్నవారు, రాజకీయ పార్టీల కార్యకర్తలు, పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా నా ఈ విశ్లేషణ మీరు ఫోకస్ చేస్తే ఈ 2024లో మనం ఎలా మన ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి, మనం ఎలా మన చట్టసభలో రాజకీయ ప్రాతినిధ్యం అనేది పెంచుకోవాలి అనేది తెలుస్తుంది. 2019 ఎన్నికల గణాంకాలు ఒకసారి మనం గమనిస్తే 2019లో దివంగత నేత మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చారు.
275 అసెంబ్లీ స్థానాలు, 25 పార్లమెంటు స్థానాలకు గాను వైఎస్ఆర్సీపీ 151 అసెంబ్లీ స్థానాలు గెలిచింది, టీడీపీ 23 అసెంబ్లీ స్థానాలు గెలిచింది, వైఎస్ఆర్సీపీ 23 ఎంపీ స్థానాలు గెలిచింది, టీడీపీ కేవలం 2 ఎంపీ స్థానాలు గెలిచింది. ఇక ముస్లిం ఎమ్మెల్యేలు ఎవరైతే గెలిచారో వారి పేర్లు మనం ఒకసారి గమనిస్తే, మొహమ్మద్ ముస్తఫా వైఎస్ఆర్సీపీ గుంటూరు నుండి, హఫీజ్ ఖాన్ వైఎస్ఆర్సీపీ కర్నూలు నుండి, నవాజ్ బాషా మదనపల్లి నుండి, అది అన్నమయ్య డిస్టిక్ వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి, అజ్మత్ బాషా కడప నుండి వైఎస్ఆర్సీపీ నుండి. కేవలం 4 అంటే 4 ఎమ్మెల్యేలు మన ఆంధ్ర రాష్ట్ర 175 అసెంబ్లీ స్థానాలకు గాను గెలిచారు. టీడీపీ పార్టీ నుండి ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవలేదు. అంటే ముస్లిం మైనార్టీల స్థానం, నేను చెప్పాను 2011 సెన్సెస్లో మన ఆంధ్ర రాష్ట్ర జనాభా 4 కోట్ల 93 లక్షలు ఉంటే మన ముస్లింల జనాభా 37 లక్షలు ఉంది, 36.5 అంటే 7.3%. ఇప్పుడు 175లో మీరు చూసుకోండి, 10% సీట్లన్నా 17% సీట్లు ముస్లింలకు ఇవ్వాలి. ఇక ప్రతిసారి అదే నానుడి, మేము సీట్లు ఇస్తున్నాం మీరు గెలవట్లా, మీరు సీట్లు ఇస్తున్నాం మీరు గెలవట్లా. సీట్లు ఇచ్చేస్తారండి, దాని తర్వాత రెబల్ అభ్యర్థులు, దాని తర్వాత ఆర్థిక సమీకరణాలు, దాని తర్వాత కుల సమీకరణాల అంశాలు, అవన్నీ ప్రధాన పార్టీలు, మేజర్ పార్టీలు ఫోకస్ చేస్తే మీరు 175లో 100 100, 120, 150 సీట్లు గెలుస్తున్నప్పుడు ఒక 10 సీట్లు గెలిపించలేరా? ఆ అంశం అనేది ఈ 2024 ఎన్నికల్లో ఓటరు నుంచి, లీడర్ నుంచి ప్రతి ఒక్కరూ గొంతెత్తి పోరాటం చేయాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ అసెంబ్లీ స్థానాల ప్రాతినిధ్యం కల్పించండి అని చెప్పి మేజర్ పార్టీస్కి ఖచ్చితంగా నా పోరాటం అయితే, నా గొంతుకైతే ఉంటుంది. నేను ఆశిస్తున్నాను నా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర సోదరుడు గమనిస్తాడని, పోరాటం చేస్తాడని నేను ఆశిస్తున్నాను. ఒకవేళ మనం కనుక మేల్కొనపోతే రానున్న భావితరాలు చాలా అంధకారంలోకి నెట్టబడతాయి. ఇప్పటికే నార్త్ సైడ్లో, సెంట్రల్లో మన పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం చూస్తున్నాం. మనకు చాలా అవసరం, మన చట్టసభల్లో మన సంఖ్య అనేది మన సామాజిక వర్గం వారు ఉండాలనేది చాలా అవసరం. నేను అది మీకు ఆల్రెడీ వీడియోలో కూడా వివరించాను. ఇప్పుడు నలుగురు ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత ఒకసారి మనం 2019లో ఎమ్మెల్సీ స్థానాలకై ముస్లింల అభ్యర్థిత్వం ఎలా ఉంది, ఎంతమంది ముస్లిం ఎమ్మెల్సీలు ఉన్నారని గమనిస్తే మొత్తం 5 రకాల ఎమ్మెల్సీస్ ఉంటాయండి. 5 రకాల ఎమ్మెల్సీస్లో మొట్టమొదటిది ఎమ్మెల్యేలు ఎన్నుకునే ఎమ్మెల్సీలు, రెండవది గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలు, మూడవది టీచర్స్ ఎమ్మెల్సీలు, నాలుగవది లోకల్ అథారిటీస్ ఎన్నుకునే ఎమ్మెల్యేలు, ఐదవది గవర్నర్ నామినేట్ చేసే ఎమ్మెల్సీలు. ఈ ఎమ్మెల్సీలకు గాను మన ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది ముస్లిం ఎమ్మెల్సీస్ ఉన్నారంటే టోటల్ ఎమ్మెల్సీ హౌస్ వచ్చేసి 58 మంది ఎమ్మెల్సీల స్థానం అండి. అది 50 మంది ఎలక్ట్ అవుతారు, 8 మంది నామినేట్ కాబడతారు. దీనిలో వైఎస్ఆర్సీపీకి 43 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు, టీడీపీకి 8 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు, ఇండిపెండెంట్లు 4 ఉన్నారు, పీడీఎఫ్ నుంచి 2 ఉన్నారు, ఒక ఎమ్మెల్సీ వ్యాకెంట్ ఉంది, అంటే ఖాళీగా ఉంది. అయితే మన వైఎస్ఆర్సీపీ తరపు నుంచి నంద్యాల నుంచి ఇసాక్ బాషా గారికి ఇచ్చారు. ఆయన టర్మ్ అనేది 11/2027 వరకు ఉంది, అంటే నవంబర్ 27 వరకు ఉంది. సత్యసాయి నుంచి ఇక్బాల్ సార్ ఐపీఎస్ ఆయనకి ఇచ్చారు వైఎస్ఆర్సీపీ, ఆయన టర్మ్ కూడా 27 సంవత్సరం వరకు ఉంది. ఎన్టీఆర్ నుంచి రుహుల్లా గారికి ఇచ్చారు, ఆయన టర్మ్ కూడా 27 వరకు ఉంది. ఇది మార్చ్లోనే ముగిస్తుంది. లోకల్ అథారిటీస్ నుండి ఎమ్మెల్సీలు 0, గ్రాడ్యుయేట్స్ నుంచి 0, టీచర్స్ ఎమ్మెల్సీ నుండి పీడిఎఫ్ అనుకుంటా ఏలూరు షేక్ సాబ్జీ గారు గెలిచారు. పాపం ఆయన యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. ఆయన టర్మ్ కూడా 2027 వరకు ఉంది. మరి గవర్నర్ నామినేట్ చేసిన ఎమ్మెల్సీలలో అన్నమయ్య నుంచి జకియా ఖానం గారికి వైఎస్ఆర్సీపీ ఆమెను ఎమ్మెల్సీగా చేయడం జరిగింది. ఆమె టర్మ్ వచ్చేసి 7/23లోనే సమాప్తం అవుతుంది. ఇప్పుడు మొత్తం ఎమ్మెల్సీలకు గాను 5 ఎమ్మెల్సీలు ఉన్నారు. దాంట్లో ఒక ఎమ్మెల్సీ పీడిఎఫ్ వారు ముస్లిం, 4 వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు ఉన్నాయి. ఎన్ని ఎమ్మెల్సీలు అండి? 4 వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు. మీరు చూశారు, ఎమ్మెల్యేల అంశం నలుగురే గెలిచారు వైఎస్ఆర్సీపీ నుండి. ఎమ్మెల్సీల అంశం నలుగురు ఉన్నారు, అది కూడా వైఎస్ఆర్సీపీ ఇచ్చింది. ఒక పీడిఎఫ్ ఆయన చనిపోయారు. ఇప్పుడు ఎంపీస్ లిస్ట్కి వస్తే ఎంపీలలో 25 ఎంపీలు మన ఆంధ్ర రాష్ట్రానికి ఉంటే ఒక్క సింగిల్ ఎంపీ కూడా లేడండి. అంటే తెలుగు రాష్ట్రాల నుండి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నుండి కేవలం ఒక అసదుద్దీన్ ఓవైసీ గారు మాత్రమే ఎంపీగా ఉన్నారు. ఏ పార్టీ నుండి కూడా ప్రథమ మేజర్ పార్టీలు ఎవరైతే తమని తమ పెద్ద సెక్యులర్ పార్టీలు అని చెప్పుకునే టీఆర్ఎస్, వైఎస్ఆర్సీపీ, టీడీపీ, ఏ పార్టీ నుంచి, కాంగ్రెస్, ఏ పార్టీ నుంచి కూడా ఒక్క ముస్లిం ఎంపీ కూడా లేడండి. వైఎస్ఆర్సీపీ నుంచి 23 ఎంపీలు ఉన్నారు, టీడీపీ నుంచి 2 ఎంపీలు ఉన్నారు. కానీ 25లో కూడా ఏ ఒక్క ముస్లిం ఎంపీ అని ఆంధ్ర రాష్ట్రం నుంచి లేరు. ఇప్పుడు రాజ్యసభకు వస్తే సరే, ఇప్పుడు ఎంపీలలో ముస్లింలు గెలవలేదు కదండి. ముస్లింల గొంతుక అనేది రాజ్యసభలో, పార్లమెంట్లో కూడా ఉండాలి కదండి. అయితే ఇప్పుడు చూడండి మీరు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు 11 రాజ్యసభ ఎంపీలు ఆంధ్ర రాష్ట్రానికి ఉంటే 9 వైఎస్ఆర్సీపీ ఎంపీలు ఉన్నారు. టీడీపీకి ఒక ఎంపీ ఉంది, బీజేపీకి ఒక ఎంపీ ఉంది. అంటే ఈ రాజ్యసభ స్థానాలు, అంటే ఈ రాజ్యసభ స్థానాలు 11లో కూడా వైఎస్ఆర్సీపీకి 9 మంది ఉన్న ఒక్క ఎంపీ స్థానం కూడా మన ముస్లిం మైనార్టీలకు ఇవ్వలేదు. విన్నాను అలీ గారి పేరు ప్రతిపాదించబడడం జరిగింది, కానీ దాని తర్వాత దాన్ని తీసివేశారో మరి ఏం జరిగిందో తెలియదు. కానీ వైఎస్ఆర్సీపీ నుండి మాత్రం ఒక్క ముస్లిం ఎంపీ రాజ్యసభకు కూడా లేడు. అయితే ఇప్పుడు మీరు ఆలోచించుకోవచ్చు, ఇప్పుడు మీరు ఓటు వేస్తున్నారు కదా ఆంధ్ర రాష్ట్ర మన సోదర సోదరిమణులారా, మరీ ముఖ్యంగా ముస్లిం సమాజం వారు, మీరు చూసుకోండి మన గణాంకాలు అనేవి ఇలా ఉన్నాయి, మన ప్రాతినిధ్యం అనేది ఇలా ఉంది. సుమారుగా ఇప్పుడు దరిదాపు మన జనాభా పెరగడం వల్ల 2011 సెన్సస్ ప్రకారం 36 లక్షలు ఉన్న మనం ఇప్పుడు 2023లో ఆధార్ డేటా ప్రకారం కనీసం ఒక 40 లక్షల పైసలు కూడా ఉండొచ్చు. అయితే 40 లక్షలు ఉన్న మనం 4 ఎమ్మెల్సీలు గెలుస్తున్నాం అంటే మన శాతం అనేది ఎలా ఉంది మీరు గమనించవచ్చు. అందుకోసమే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎన్నికల కంటే ముందు ఓటరు నమోదు ఒకటి గట్టిగా చేయించుకోవాలి, ఓటు ఎలా వేయాలనేది అర్థం చేసుకోవాలి, ఓటును సద్వినియోగం చేయడం కూడా అర్థం చేసుకోవాలి. మన ముస్లిం అభ్యర్థులు ఎక్కడెక్కడైతే ఉన్నారో మన ప్రాతినిధ్యంలో ఖచ్చితంగా వారిని మనం గెలిపించుకోవాలి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చెప్పానో, మన హిందూ సోదరులు ఎక్కడెక్కడైతే నిల్చున్నారో అక్కడ సెక్యులర్ భావం ఉన్న సోదరులను ఖచ్చితంగా గెలిపించుకోవాలి. అక్కడ ముస్లిం నిల్చున్నారా, హిందూ నిల్చున్నారా, మన జనాభాలో మనం ఎక్కడైతే మన ప్రాబల్యం ఉందో, ఎక్కడైతే మన సీట్లు గెలిపించుకుంటామో గెలిపించుకుంటూ మనం మన సెక్యులర్, మనకు అందుబాటులో ఉండే నాయకులను గెలిపించుకోవడం కూడా మన అది బాధ్యత. అందుకోసమే ఇప్పుడు నేను మన ఆంధ్ర రాష్ట్ర సోదరి సోదరిమణులకు, ఓటర్ మహాశయులకు మరీ ముఖ్యంగా మనవి చేస్తున్నాను. ఒకటి, సీట్లు డిమాండ్ చేయడం మన బాధ్యత. రెండవది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా గమనించండి, ఇప్పుడు ప్రథమ పార్టీల నుండి, ఇది జనవరి నెల, నోటిఫికేషన్ కూడా రాలేదు, సీట్లు డిమాండ్ చేయడం మన ప్రథమ బాధ్యత. సీట్లు సాధించిన తర్వాత వాళ్ళని గెలిపించుకునే సమీకరణాలు చేసుకోవడం రెండవ బాధ్యత. ఓటర్గా నమోదవడం మూడో బాధ్యత. ఓటర్ హక్కును సద్వినియోగం చేసుకోవడం నాలుగో బాధ్యత. మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల ముందు 4 బాధ్యతలు ఉన్నాయి. ఇది ఆల్ పార్టీస్ నాయకులకు, ఆల్ సంఘాల వారికి, మరీ ముఖ్యంగా ఓటరు మహాశయులకు కూడా నేను చేతులు జోడించి విన్నవిస్తున్నా. దయచేసి మీరు ఈ అవకాశాన్ని మీరు వదులుకోకండి. ఆ తెలంగాణలో మనం చూసాం, కేవలం 7 ఎంఐఎం పార్టీ, ఎంత ఎంఐఎం పార్టీని తిట్టిపోసినా 7 ముస్లిం ఎమ్మెల్యేలు అక్కడి నుంచే గెలిచారు తప్ప బీఆర్ఎస్ నుండి కానీ కాంగ్రెస్ నుండి కానీ ఏ ఒక్క ముస్లిం ఎమ్మెల్యే గెలవలేదు. దయచేసి మీరు మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఆ పరిస్థితి తెచ్చుకోకండి. మీరు నేను ఏ 4 అంశాలు అయితే చెప్పానో వాటి మీద తూచా తప్పకుండా పాటిస్తే ఖచ్చితంగా మనం మన ఆంధ్ర రాష్ట్రంలో మన ముస్లింల ప్రాతినిధ్యం పెంచుకుంటూ, మన ముస్లింల సమస్యలను పరిష్కరించుకుంటూ, గొంతెత్తి చట్ట సభల్లో మన బాధలను మనం లేవనెత్తి చెప్పుకుంటూ వాటి పరిష్కారం దిశగా మళ్ళీ అవి రాకుండా వాటిని అడ్డుకట్ట వేస్తూ మనం విజృంభించగలం. మనం ఇతర సమాజాలను కూడా, ఇతర వర్గాలను కూడా ఆదుకుంటూ అభివృద్ధిలో భాగం కాగలం. మనం హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి ఏ విధంగా అయితే మన స్లోగన్ ఉందో, లౌకికవాదం కోసం, భిన్నత్వంలో ఏకత్వం కోసం మనం ఎంతగా పోరాడతామో మన చట్టసభల్లో అభివృద్ధిత్వం కూడా అంతే ముఖ్యం. దయచేసి ఇతర పార్టీలలో, మేజర్ పార్టీల వారు కూడా గమనించాలి. మన ముస్లిం సమాజానికి మీరు ఇచ్చే సీట్లు, మీరు ముస్లిం సమాజానికి మీరు కల్పించే చట్టసభ అర్హత అనేదే చాలా అవసరం. అంతే తప్ప మీరు ఏదో మాకు అన్నీ ఇస్తున్నాం, అన్నీ చేస్తున్నాం అని చెప్పి మా గొంతుక నొక్కేసి మమ్మల్ని చట్టసభలో కూర్చొనియకుండా చేస్తే, ఇంకా బాబాసాహెబ్ గారు, బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన రాజ్యాంగం, రాజ్యాంగ హక్కులు ఏ విధంగా స్థాపించబడతాయి, ఏ విధంగా సమన్యాయం అనేది జరుగుతుంది? ఒక్కసారి ఈ మేజర్ పార్టీలో, మరీ ముఖ్యంగా టీడీపీ, వైఎస్ఆర్సీపీ అనేది ఆలోచించాల్సి ఉంది. నేను టీడీపీ, వైఎస్ఆర్సీపీ పార్టీల పెద్దలకు కోరుతున్నాను, దయచేసి ఈసారి ముస్లిం మైనార్టీలకు సరైన సీట్లు కల్పించి ఆ సీట్లు గెలిపించే బాధ్యత కూడా భుజస్కంధాలపై వేసుకొని మన ఆంధ్ర రాష్ట్ర ముస్లిం ఎమ్మెల్యేలు ఎక్కువగా తెలంగాణకు ఒక ఛాలెంజ్గా చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నా నెంబర్ 9603278786. మీరు ఎల్లప్పుడూ నాకు వాట్సాప్ చేయగలరు. ఖచ్చితంగా భవిష్యత్తులో చాలా వీడియోలు అన్ని సమీకరణాలకు ఆధారించి నేను ఖచ్చితంగా వీడియోలు చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా మీరు నా యూట్యూబ్ ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయగలరు. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయగలరు. మీరు ఏ విధంగా అయితే ఈ డాటా నేను మీ ముందుంచానో అది ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్స్ నుంచి, అది గూగుల్ నుంచి, చాలా పుస్తకాల అధ్యయనం చేసిన తర్వాత ఎంతో బాధ్యతగా నేను మీ ముందు పెట్టాను. దానికోసం ఖచ్చితంగా మీ లైక్ అనేది, షేర్ అనేది, కామెంట్స్ అనేది నేను ఆశిస్తున్నాను. Thank you one and all. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. అస్సలాము అలైకుం.